ఇంకా మేమైతే వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం అమ్మవారి టెంపుల్కి. ఇంకో గుడి అయితే అక్కడ ఉంటుంది. ఇక్కడైతే ఇక్కడ చిన్న టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని అక్కడ పైన టెంపుల్కి అయితే వెళ్ళాలి. మా అక్క చూడు ఫాస్ట్గా వెళ్తుంది. ఇగో పెద్దక్క వెళ్తుంది. పెద్దక్క పెద్దక్క ఒకసారి హాయ్ చెప్పక్క.
అది చూడు మస్తున్నాయి, అది చూడు చిన్న కోతి. ఒకవేళ మా అమ్మ అనుకుంటా అందుకే కోతులు. అది ఇదైతే మస్తు కోతులు ఉన్నాయి ఈడ చూపి.
చాలా ఉన్నాయి.
ఇప్పుడు అండి గాయస్ చూసిరా, చాలా కోతులు ఉన్నాయి. అచ్చం నా లెక్కనే.
కృష్ణ వీళ్ళలాగానేనంట. ఏడున్నాయి అక్క? ఇంకా ఇక్కడైతే మెయిన్గా కింద ఉంటుంది అనమాట అమ్మవారు. ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ పెద్ద అమ్మవారు అటు వెళ్ళాలి.
చిన్నగా పెట్టు, చిన్నగా.
మీద మీద ఆర్డర్ తీసుకుంటాం.
కాళ్ళు అయితే కడుగుతారు.
అయిపోయింది.
చెప్పులు వేసుకో.
చూసిరా ఫ్రెండ్స్, ఇటు చూడు.
అది చూడు, అది చూడు, అమ్మతో అది చూడు, అది చూడు.
అక్క చూసిరాగో చిన్న వాళ్ళ పాపను ఎక్కించుకొని అయితే వెళ్తుంది చూడు. చూసిరా
కొబ్బరికాయ స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడికి అయితే వచ్చినాం. చూపినాను గుడి.
చూడండి గుడి,
పూలదండలకైతే
చూడండి పూలదమ్మ అమ్ముతున్నారు. ఇది చూడండి అమ్ముతురు ఇవన్నీ దేవుని దగ్గర. సూపర్ ఉంది వ్యూ అయితే. గుట్టలు చూడండి, ఓ కోతి, కోతులు చూడండి, సూపర్ ఉంది కదా.
ఇంకో ఇక్కడ కింద అయితే అమ్మవారి టెంపుల్ చూడండి, దర్శనం చేసుకోండి. మా అక్క అయితే ఇస్తుంది.
బొట్టు పెట్టుకున్నాను.
ఇంకో అమ్మవారు
బొట్టు పెట్టుకో. బొట్టు పెట్టుకో.
పట్టుకో.
నన్ను తీసినావా మరి? నేను పోతాడికి.
సైడ్కి వెళ్ళి మొక్కు, అట్లా ఎదురుగా మొక్కొద్దు అమ్మవారికి ఎక్కువ.
అవునా? అయితే మేము సైడ్కి పట్టుకో, మేమిద్దరం మొక్కుతాం.
ఎదురుగా మొక్కకూడదు, సైడ్కే ఉండాలి ఎప్పుడైనా. ఇటు అటు ఎదురుగా ఉండకూడదు.
సరే, ఇప్పుడు తీ వీడియో. అటు
దా.
మైసమ్మ.
ఇదే గుడి ఫస్ట్, ఆ తర్వాత కట్టించిర్రు అది.
ఫస్ట్ గుడి ఇదా? తర్వాత కట్టిరా?
ఇది ఫస్ట్ గుడి ఇదే. అప్పుడు గిట్లకెళ్ళి వచ్చేది మేము.
మాదా యాచారం మండల్ సింగారం.
ఇప్పుడు దండమైల చేసిర్రు కదా, శంకర్ వాళ్ళు చేయలేదా? అప్పుడు గిడంగా వచ్చింది.
ఓ మనదేనా వద్దా? ఏం కదా,
<laughs>
ఒకటే పెట్టుకున్నామా?
పెట్టుకున్నావా?
దాంట్లోకి వెళ్ళి పెట్టుకో ఇట్లా, దీంట్లోకి వెళ్ళి.
ఊసిపోతుంది పట్టుకో.
నువ్వు దీంట్లోకి వెళ్ళి,
చుట్టూ నేను చెప్పుతే మళ్ళీ పువ్వులు తీసి మళ్ళీ జుట్టు ఉరవేసుకొని పూలు పెట్టుకుంటాను.
ఎట్లా పెట్టాక
నువ్వు కాదు పిల్లి పెట్టి ఎట్లా?
ఇది పెట్టలేదక్క.
దీనికి మనుషులను నిమ్మడంగా ఉండనియరు. నువ్వు జుట్టు వేసుకోని నేను అప్పుడే చెప్పిన.
చిన్నగా ఇంకో ఎప్పుడైనా అల్లుకొని రావాలి.
ఇది అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు మంచిది కాదని చెప్తాను నేను.
ఏదైనా అల్లుకొని రావాలి. క్లిప్ అని పెట్టుకుని రావు, పెద్ద క్లిప్పు ఉండండి.
దీన్ని తీసుకుపోయి అమ్మవారి ఇంటికాడ విడిచిపెట్టి వస్తాను.
ఏ దాని అడు, మీ అమ్మగారింటి కాడ పెడితే నువ్వు ఏం చేస్తావు? వండుకొని తింటావు.
నీకు ఇది ఎందుకు యాస్టకు వస్తే చెప్తేనంది ఏం చేస్తారు? మన దగ్గర నీకు మళ్ళీ నీళ్ళకి కన్నబుద్ధి
అరే ఏం
పోనీ వద్దే.
అవుతుంది.
ఓ అమ్మ.